నేను మొన్న ఒక డిబేట్లో చెప్తూ ఉంటే చాలామంది అడిగారు నన్ను, అధికారులు ఫోన్ ఎలా చెప్తావు అలా అన్నాడు. ఒక తండ్రికి ముగ్గురు కొడుకులు ఉంటారు కామన్గా. మన tirupati ఎలక్షన్లో ఒక కొడుక్కి ముగ్గురు తండ్రులు ఉన్నారు ఆధార్ కార్డులలో, ఓటర్ కార్డులలో. అలా క్రియేట్ చేసే సంగతి నేను చెప్పా. గతంలో ఎవరైతే ముప్పై ఆరు వేల ఓట్లకు పైగా ఇక్కడున్న కమిషనర్ గారు గిరీష గారు ఎవరైతే ఆయన లాగిన్ ద్వారా దొంగోట్లు ఎక్కించారని చెప్పి సస్పెండ్ చేశారో, దీనికి ఎలక్షన్ కమిషనర్ గారికి మేము Janasena party తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఆయనకి సహకరించిన వాళ్ళు కూడా అప్పుడున్న అసిస్టెంట్ కమిషనర్ కానివ్వండి, డిప్యూటీ కమిషనర్ కానివ్వండి, అనేక పదహైదు మంది అధికారులు వాళ్ళని కూడా సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఒకరి వల్ల అది సాధ్యం కాదు. ముప్పై ఆరు వేల ఓట్లు అంటే ఒకరి వల్ల తీసుకున్న నిర్ణయం కాదు అది. ఆయన వెనుక చాలామంది ఉన్నారు, అవి కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళందరూ కూడా సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఈరోజు మన tirupati కమిషనర్ గారు ఉన్నారు, గౌరవనీయులైన హరిత గారు. ఆమె ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగారు. వాస్తవంగా అయితే రూల్ ప్రకారం ఇక్కడ పోస్టింగ్ ఇవ్వకూడదు, కానీ రాజకీయ ఒత్తిళ్ళు, లేకపోతే రాజకీయ రాజకీయ పరిచయాలు, లేకపోతే స్థానిక బలము స్థాన బలము ఇచ్చారు ఆవిడకి. ఓకే, tirupatiలో కార్యక్రమాలు చేసుకుంటారు. ఆవిడని మళ్ళీ రిటర్నింగ్ ఆఫీసర్ పెట్టారు. ఇయర్ ఎలక్షన్ ఓటర్స్ రిజిస్ట్రేషన్ కూడా ఆమెనే పెట్టారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈరోజు ఆమె లాగిన్ ద్వారా tirupatiలో నలభై వేలకు పైగా దొంగోట్లు ఇప్పుడున్న కమిషనర్ ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్ ఉన్నారో జరిగిందని అనుమానం మాకుంది. దీన్ని విచారించాలి. ఇంకొక ఐదు రోజుల్లో, ఐదు రోజులు కూడా నాలుగు రోజుల సమయం తుది జాబితా వస్తుంది. మేము ఎలక్షన్ కమిషనర్ కానీ ప్రెస్ మీట్ ద్వారా మేము వేడుకోవడం ఏమంటే, సార్ tirupati జాబితా, ఓటర్ల జాబితా మాత్రం దయచేసి వాయిదా వేయండి. ఇక్కడున్న అధికారి ఎవరైతే రిటర్నింగ్ ఆఫీసర్ ఉన్నారో ఆ మేడం గారిని బదిలీ చేయండి. మళ్ళా ఒకసారి మీరు జాబితాని వెరిఫై చేయండి, అప్పుడు మీరు tirupati జాబితా ఇవ్వండి. ఎందుకంటే tirupati ఉప ఎన్నికలు చూసుంటాం మనం ఏ విధంగా జరిగిందో. ఇప్పుడున్న ఎంపీ గారు ఆయన tirupatiకి మాత్రం ఎంపీ కాదు, ఆయన ఈ రాయలసీమ మొత్తానికి ఎంపీ ఆయన. ఎందుకంటే ఆయన ఈ tirupatiలో తప్ప అందరూ ఓట్లు వేయారు ఆయనకి. కాబట్టి అలాంటి ఎలక్షన్ జరుగుతుంది. దీని రుజువు ఉంది, ఆధారాలు ఉన్నాయి. మొన్న గ్రాడ్యుయేట్ ఎన్నికల ఆధారాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మాట్లాడుతున్నాం. కాబట్టి tirupati జాబితాని దయచేసి మీరు పోస్ట్ పోన్ చేయండి, ఇంకొక వారం పది రోజులు పోస్ట్ పోన్ చేయండి, అర్జెంట్ ఏం లేదు. ఎందుకంటే ముప్పై ఐదు నుంచి నలభై వేల దొంగోట్లు ఉన్నాయి అంటారు కొంతమంది. ఎలా వేస్తారా జనరల్ ఎలక్షన్ కుదరదు, కుదురుతుంది, అవకాశం ఉంది. వాళ్ళ చేర్చిన దొంగోట్లు ఎక్కడ తెలుసా? చంద్రగిరి, tirupati నుంచి ముప్పై ఐదు నలభై కిలోమీటర్లు ఉన్న గ్రామాలలో ఉన్న ఓట్లను ఇక్కడ చేర్చారు, అక్కడ వాళ్ళకి ఇక్కడ వాళ్ళు చేర్చారు. వీళ్ళంతా ఒక కొల్లిడి ప్యాకప్ అయ్యారు. tirupati లో ఉన్న YCP శ్రేణుల్ని చంద్రగిరి, tirupati, tirupati రూరల్, శ్రీకాళహస్తి, రేణిగుంట మండలం ఈ మూడు నియోజకవర్గాలకి ఇంకో ఊరికి దత్తత తీసుకున్నారు వీళ్ళు. కడప, రాజంపేట, రైల్వే కోడూరు అక్కడ వాళ్ళు వీళ్ళు దత్తత తీసుకున్నారు. ఎలా అంటే పొద్దున పది పదకొండు ఓటు వేస్తారు రాజంపేటలో, రెండు గంటలు tirupati కి వస్తాడు, రెండు గంటలు లైన్లో ఓటేసిపోతాడు. tirupati వాడు ఇక్కడ ఓటు పది పదకొండుకి వేస్తాడు, రెండు గంటలు రాజంపేట పోతాడు. ఇలా ట్రాన్స్ఫర్ ఓట్స్ ఉన్నాయి. ఇది మేము చెప్తే అంటారు వాళ్ళు, కుదరదు జనరల్ ఎలక్షన్లో మా ఓటు మేము వేసుకోవాలి. మరి మీ ఓటు మీరు వేసుకునేది కాకుండా మీ ఊరుకొచ్చి మా ఊరికొచ్చి మీ ఓటు వేస్తున్నారు మీరు. అదే చెప్తున్నాం కదా, ఒక ఓటర్కి ముగ్గురు తండ్రులు ముగ్గురు తల్లులు ఉన్నారు. తల్లులు ఉంటే పర్లా, తండ్రులు ఉంటే ప్రాబ్లం. అలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి దీన్ని Janasena party తరఫున మేము ఒకటే అడుగుతున్నాం. అప్పుడు అసిస్టెంట్ కమిషనర్ గారు tirupati లో ఆయనకు పోస్టింగ్ ఇచ్చారు కమిషనర్గా. ఓకే, అనేక కార్యక్రమాలు చేశారు, దాన్ని తప్పట్టట్లేదు. ఎలక్షన్ కమిషన్ కూడా గతంలో లెటర్ పెట్టాం, తెలుగుదేశం పార్టీ పెట్టింది, మేము పెట్టాం. మేము ఒకటే అంటున్నాం, tirupati జాబితాని దయచేసి ఇప్పుడు విడుదల చేయకండి. ఎందుకంటే నలభై వేల ఓట్లు పైగా దొంగ ఓట్లు ఉన్నాయి. దొంగ ఓట్లు అంటే దొంగలు వచ్చేసే ఓట్లు కాదు అవి. ఆ ఊరు నుంచి ఈ ఊరు, ఈ ఊరు నుంచి ఆ ఊరు ట్రాన్స్ఫర్ ఓట్లు నలభై వేలకు పైన ఉన్నాయి. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలి మనం. ఎందుకంటే ఒక్క ఓటు ఐదు ఓట్లతో ఓడిపోయిన అభ్యర్థులు ఉన్నారు, కోట్లు ఖర్చు పెట్టి. ఒక్కసారిగా ముప్పై వేలు నలభై వేల ఓట్లు అంటే దాదాపు సగం ఓట్లు పన్నా పదహైదు వేల ఓట్లు పడతాయి. ఇంకా తగ్గించిన కొట్లాడి ఆపిన ఏడు వేలు పడతాయి. ఇంకా తగ్గించి ఒత్తిడి చేసినా మూడు వేలు పడతాయి. మూడు వేలు చాలా ఓటమికి గెలుపుకి. ఇలాంటి జరుగుతున్నాయి కాబట్టే tirupati లో దొంగ ఓట్ల మీద పోరాటం చేస్తున్నాం అన్ని పార్టీలు కూడా. ఎలక్షన్ కమిషనర్ గారికి ఆయన పాదాలకు దండం పెట్టి అడుగుతున్నాం, అయ్యా tirupati జాబితాను మాత్రం దయచేసి వాయిదా వేయాలి. వాయిదా వేసే ముందు ఈ అధికారి, రిటర్నింగ్ అధికారి ఎవరైతే ఆఫీసర్ ఉన్నారో వారిని బదిలీ చేసి వేయాల్సిందిగా కోరుతున్నాం.
ప్రజలు అధికారం ఇస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారుల జీవితాలతో ఆడుకుంటున్నాడు. tirupati లో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో ముప్పై తొమ్మిది వేల ఓట్లు దొంగ ఓట్లు వేసి, కానీ tirupati లో వాళ్ళకు వచ్చింది ముప్పై వేలు మాత్రమే మెజారిటీ. ఎన్ని దొంగ ఓట్లు వేసుకున్నా కూడా ప్రజలు అన్నీ చూస్తూనే ఉన్నారు, ప్రజలు దీంతోనే ఉన్నారు. ఈ యొక్క అధికారుల్ని అడ్డు పెట్టుకొని అధికారుల జీవితాలతో ఆడుకుంటున్నటువంటి అధికార పార్టీ నాయకుల్ని tirupati లో ఇప్పటికీ ముప్పై వేల చిల్లర దొంగ ఓట్లు ఎక్కించి why not one seventy five, why not one seventy five అంటే మీరు ఎక్కించిన దొంగ ఓట్ల పైన మీరు కాన్ఫిడెంట్గా ఆ ధైర్యంతో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు వీళ్ళొక్క స్వార్థానికి, వీళ్ళొక్క అధికార దాహానికి అధికారులు బలవుతూ ఎంపీ ఎలక్షన్లో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో జరిగినటువంటి దొంగ ఓట్ల పైన ఈరోజు ఒక ఐఏఎస్ అధికారిని సస్పెండ్ చేయడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, ఆ రోజు ఎవరెవరైతే దొంగ ఓట్లకి సహకరించారో, దొంగ ఓట్లు వే వేసుకోవడానికి సహకరించారో వాళ్ళందరిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలి.